శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వరః గురు సాక్ష పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమా గోత్రవస్య గోత్రభవాయ కర్రావు గోత్రవస్య యజమానావేశ్య వేల్పుల విద్వాన్స్ యాదవ నామేస్య వేల్పుల లక్ష్మయ్య నామేస్య లక్ష్మీ నామేస్య అంజయ్య యాదవ నామేస్య అనితా నామేస్య సహ కుటుంబం సావ సకల క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు విద్యారంగ వృత్తరంగేన వ్యవసాయంగా వ్యాపారంగా ఉద్యోగరంగా వృత్తరంగేన అత్యంత అనుకూలిత ఫలద్రస్త శ్రీమన్మహాశ్రీశాస్త్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద్రస్తోద వేల్పుల విద్వాన్స్ యాదవ్ పుట్టిన సందర్భంగా పుష్ప పూజాం కరిష్యమానః. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంభవే నమః, ఓం పినాకరి నమః, ఓం సుముఖాయ నమః, ఓం జగద్రక్ష నమః, ఓం విరాట్ రూపాయ నమః, ఓం జగన్మయ నమః, ఓం జ్యోతిర్మయ నమః, ఓం జ్ఞానాధ్యక్ష నమః, ఓం శ్రీమన్మహాశాస్త్రలింగేశ్వర స్వామినే నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాం చ సమర్పయామి. ఓం వనస్పతివే నానాగంధే సంజః ఆగ్ర సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీశాస్త్రలింగేశ్వర స్వామినే నమః. ఇది పరిమళ ధూపమాగ్రాపయామి, ఘంటానాదాం ద్రావయామి, సాక్షాన్ దీపం సందర్శయామి, ధూపదీపానంతరం శుద్ధాచమనీయాం చ సమర్పయామి. యదా మంగళ నీరాజనం కృత్వా ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం ఘోరభ్యత ఘోరేభ్యో ఘోర ఘోరద్రేభ్యః సర్వేభ్య సర్వాద్రవేభ్యః నమస్తే అస్తు రుద్ర రూపేభ్యః శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజనాం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో విశేష అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. జగిత్యాల జిల్లా మరి కొడిమ్యాల్ మండలం రామ్సాగర్ గ్రామస్తులైనటువంటి అంజయ్య యాదవ్ గారు, అలాగే అనిత నిత్యశ్రీ గార్ల కుమారుడైనటువంటి వేల్పుల విద్వాన్ష్ యాదవ్ పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఉన్నటువంటి మరి చిరంజీవి విద్వాన్ష్ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, సదా ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ప్రసాదించాలని Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి ఈ యొక్క నూట యాభై మంది అభాగ్యుల ద్వారా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అన్ని దానాల కన్నా annadanam చాలా గొప్ప కార్యక్రమం. మరి రోజు తమ ఇంట్లో పుట్టినరోజు వేడుకలు జరుపుకొని మనమే సంతోషంగా ఉంటే సరిపోదు, ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలని ఒక గొప్ప సంకల్పంతో మరి వారి తాతయ్య గారు, నానమ్మ గారు అయినటువంటి వేల్పుల లక్ష్మయ్య గారు, అలాగే లక్ష్మి గారు, అలాగే వారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా ఒక గొప్ప సంకల్పంతో ఈ రోజు దాదాపు ఇన్ని రకాల వంటకాలు చేయించి, అలాగే రైస్ కూడా ఇప్పించి మానవత్వాన్ని చాటుకున్నారు. కాబట్టి మరి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ భగవంతుని ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉండాలని తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే Matrudevobhava ఆశ్రమంలో జరుపుకొని ఈ యొక్క అభాగ్యుల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava Anadha Ashramam.